దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో కూడా ఇలాగే ఒక సంఘటన జరిగింది. జులైబీబ్ రజియల్లాహు అన్హు అని ఒక సహాబీ ఉన్నారు. ఆయన మదీనా లోపలికి వచ్చారు, మస్జిద్ నబవీలోకి వచ్చి రాగానే అడుగుతున్నారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, జులైబీబ్ నీ వివాహం ఎప్పుడు అని. జులైబీబ్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు. ఎందుకని అడిగారు దైవప్రవక్త వారు? ముప్పై సంవత్సరాలు పైబడిపోయాయి, ఇంకా వివాహం చేసుకోలేదా అని. వెంటనే జులైబీబ్ రజియల్లాహు అన్హు వారు అంటున్నారు, ఏమని అంటున్నారు? ప్రవక్త, నన్ను చూడండి, నేను ఎలా ఉన్నాను, నల్లగా ఉన్నాను, అందవికారంగా ఉన్నాను, నా దగ్గర ధనము కానీ పదవులు కానీ పలుకుబడి కానీ వంశాలు కానీ ఏమీ లేవు, నాకు పిల్లని ఎవరిస్తారు ప్రవక్త అన్నారు. వెళ్ళిపోయారు. రెండో రోజు వచ్చారు, మళ్ళీ రెండో రోజు అడిగారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, జులైబీబ్ వివాహం ఎప్పుడు అని. జులైబీబ్ రజియల్లాహు వారు మౌనం వహించారు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మదీనాలో ఫలానా ఇంటి వారి వద్దకు వెళ్ళి వారి యొక్క కుమార్తెను నీ వివాహంలో అడుగు అన్నారు. వెంటనే జులైబీబ్ రజియల్లాహు అన్హు వారు వెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే తలుపు తట్టారు. తలుపు తట్టగానే ఆ ఇంటి యజమాని తలుపు తీశారు. తీయగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సలాం పంపించారు. వెంటనే ఆనందపడిపోయారు. ప్రవక్త వారు మా ఇంటికి సలాం పంపించారా, సుబ్హానల్లా అని జవాబిచ్చిన తర్వాత ఇంకేం చెప్పారు అంటే, మీ అమ్మాయి యొక్క వివాహము నాతో జరిపించమని అడిగారు. వెంటనే ముఖ కవళికలన్నీ మారిపోయాయి, ఆశ్చర్యానికి లోనవుతున్నారు. ఇదేమిటిది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మా అమ్మాయిని మీకిమ్మన్నారా? సరే, నేను ఒక్కసారి లోపలికి వెళ్ళి నా భార్యతో సంప్రదిస్తాను, చర్చిస్తాను. లోపలికి వెళ్ళారు. ఇద్దరు భార్యాభర్తలు చర్చిస్తుంటున్నారు. భార్య అంటున్నారు ఏమని, జులైబీబ్ రజియల్లాహు అన్హు వారు ఏ విధంగా కూడా మన స్థాయికి తగ్గ వ్యక్తి కాదు, చివరికి అందం విషయంలో కూడా, కాబట్టి మనం తిరస్కరిద్దాము అని అనే లోపలే లోపల నుంచి ఆ కుమార్తె వచ్చింది. వెంటనే ఆ కుమార్తె తెలియజేస్తుంది, నాన్నగారు ఈ వివాహము చేసుకోమని ఎవరు పంపించారు? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పంపించారు. దైవ ప్రవక్త వారు పంపించారు అంటే అందులో శుభం ఉంటుంది, మీరు తిరస్కరించమాకండి, అంగీకరించండి, నేను చేసేసుకుంటాను. సుబ్హానల్లాహ్. అందవికారంగా ఉండడము మనం లోపం అనుకున్నాము. దైవ ప్రవక్త వారు స్వతహాగా పెళ్లి చేశారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వివాహం జరిపించారు. జరిపించిన తర్వాత ఆ తర్వాత ఉహుద్ యుద్ధం వచ్చింది. ఆ ఉహుద్ యుద్ధంలో అనేక మంది సహాబాలు షహీద్ అయిపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? ఎవరెవరు షహీద్ అయ్యారు అంటే ఫలానా వారు, ఫలానా వారు, ఫలానా వారు. ఆ తర్వాత అడిగారు జులైబీబ్ ఎక్కడ ఉన్నారు అని. జులైబీబ్ని వెళ్ళకి చూశారు. జులైబీబ్ కూడా వీరమరణం పొందారు, షహీద్ అయిపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన రెండు చేతులతో జులైబీబ్ రజియల్లాహు అన్హు వారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఖననం చేస్తున్నారు. సుబ్హానల్లాహ్. ఏడుచుకుంటూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జులైబీబ్ రజియల్లాహు అన్హు వారిని ఖననం చేస్తున్నారు. సోదరులారా, మనం ఎప్పుడూ కూడా వేరే వారిలో చూడవలసింది వారు వేసుకున్నటువంటి బట్టలు కాదు, వారిలో ముఖంలో ఉన్నటువంటి అందము చందము కాదు, వారి లోపల ఉన్నటువంటి విశ్వాసము, ఈమాన్ చూడాలి, వారి యొక్క ఆచరణ చూడాలి. సోదరులారా, వారు అల్లాకు ఎంత భయపడుతున్నారు చూడండి. నల్లగా ఉండడము ఎంత మంచిదని చూడండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన చేతులతో ఖననం చేశారు, తన చేతులతో ఎత్తుకొచ్చారు జులైబీబ్ రజియల్లాహు అన్హు వారిని.
కాబట్టి ఎప్పుడూ కూడా మనము వేరే వారిని వారి బాహ్యం చూసి జడ్జి చేయకూడదు, నిర్ణయం తీసుకోకూడదు సోదరులారా. ఆ తరువాతి విషయం ఏమిటి? ఒకవేళ మనము ఎవరిలో అయినా సరే బాహ్యాన్ని చూసి నిర్ణయించుకున్నాము, లేకపోతే వారితో పరాచకాలాడాము, వారిని మారు పేర్లతో పిలుస్తున్నాము. సమాజంలో ప్రతి ఒక్కరికి మారు పేరుంది. మనం ప్రత్యేకంగా పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, ప్రతి ఒక్కరికి అబ్దుల్లా అంటే తెలుసా? తెలీదు. మీకు ఫలానా వ్యక్తి తెలుసా? తెలీదు. ఆ వ్యక్తితో పాటు మారు పేరు ఉంటేనే మనం గుర్తుపడుతున్నాము. ఒకవేళ ఇదే కొనసాగితే ఏమవుతుందో తెలుసా? మనము చెప్పేటప్పుడు ఎదురుగా ఉన్నటువంటి ఎంత బాధపడతారో చెప్పేటటువంటి వ్యక్తి కూడా నష్టం చేకూరుతుంది సోదరులారా. అది ఎలా నష్టం చేకూరుతుంది? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అబ్దుల్లా ఇబ్న్ అమ్రు రజియల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్. అల్ ముస్లిము మన్సలిముల్ ముస్లిమున మిల్లిసానిహి వయది. ఎవరి యొక్క నాలుక ద్వారా మరియు చేయి ద్వారా ముస్లింలు సురక్షితంగా ఉంటారో అతనే నిజమైనటువంటి ముస్లిం. సుబ్హానల్లాహ్. ఎవరి యొక్క నాలుక ద్వారా చేయి ద్వారా ముస్లింలు సురక్షితంగా ఉంటారో అతనే నిజమైన ముస్లిము. అంటే మన నాలుక ద్వారా వేరే వారు బాధపడుతున్నారు, మనం పిలిచేటటువంటి మారు పేర్ల ద్వారా వారు ఇబ్బంది పడుతున్నారు అంటే మనము నిజమైన ముస్లిము కాదు అని అర్థం. అల్లా తాలా కూడా తెలియజేశారు సూర్య హుజరాత్ నలభై తొమ్మిది అధ్యాయం పదకొండవ వాక్యంలో, వలా తల్మిజు అన్ఫుసకుం వలా తనాబజు బిల్ అల్కాబ్. మీరు విశ్వసించిన తర్వాత ఒకరికొకరు చెడ్డ పేర్లతో పిలుచుకోమాకండి, అలాగే ఒకరినొకరు ఎత్తి పొడుచుకోమాకండి, చెడ్డ బిరుదులు ఇచ్చుకోమాకండి. అలాగే బేసల్ ఇస్ముల్ ఫుసూకు బాదల్ ఈమాన్, విశ్వసించిన తర్వాత తన సోదరుని చెడ్డ పేరుతో పిలవడము పాపం అయిపోతుంది సోదరులారా, దుర్మార్గం అయిపోతుంది. మనము విశ్వసించాము, విశ్వసించిన తర్వాత మళ్ళీ మనము అజ్ఞానపు కాలపు పనులు చేశాము అంటే ఏమవుతుంది అంటే మనలో ఉన్న ఈమాను తగ్గిపోతూ ఉంటుంది, విశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. మనము ఏ స్థాయిలో అయితే నిజమైన ముస్లింలుగా ఉండాలో ఆ స్థాయిలో మనం ఉండము. మొదటిది. రెండో విషయం ఏమిటి అంటే మనం ఎవరినైతే చెడ్డ పేర్లతో పిలుస్తున్నామో వారిలో ఉన్నటువంటి బలహీనతలతో వాళ్ళని కించపరుస్తున్నామో దానివల్ల ఏమవుతుందో తెలుసా? సమాజంలో చాలామంది ఈ కారణంగా, ఈ మారు పేర్లతో పిలవడం కారణంగా చాలా బలహీనులుగా తయారవుతారు, నిరాశకి నిస్పృహకి లోనైపోతూ ఉంటారు. వారు నలుగురిలో కలవడానికి ఇష్టపడరు. ఎందుకు? వెళ్ళామనుకోండి అక్కడ ఆయన నన్ను కామెంట్ చేస్తాడు, ఏదో ఒకటి అంటాడు, కాబట్టి ఏం చేయాలి, అసలు వెళ్లకుండానే ఉండాలి అని సమాజం నుండి విడిపోయి విడివిడిగా జీవితం గడుపుతుంటాడు. జీవితంలో ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి ఎదగాలని ప్రయత్నమే చేయడు. ఎందుకని? సమాజంలో నేను ఎక్కడికి వెళ్ళినా అందరు నన్ను కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఇలా మనం ఏం చేస్తున్నామో తెలుసా? మనము వారిని ఎలాంటి నొప్పి బాధ లేకుండా చంపేస్తున్నాము సోదరులారా. వీరినే సైలెంట్ కిల్లర్ అంటూ ఉంటారు.
నిశ్శబ్దంగా మనం హతమారుస్తున్నాము. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా నాశనం చేసేస్తున్నాము. అతనిలో నిరాశని, నిస్పృహని నింపేస్తూ ఉన్నాము. నీవు ఇలాగే ఉంటావు, నీవు ఇంతే, నీవు జీవితంలో పైకి రావు, ఇలా రకరకాల మాటలు, రకరకాల పేర్లతో వేరే వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం లాగేసుకుంటున్నాం సోదరులారా. అలాంటి వ్యక్తి ఏమవుతాడు? సమాజంలో విడిగా ఉంటాడు, ఎప్పుడు కూడా నలుగురితో కలవడు, అతను జీవితంలో ఏమీ సాధించలేరు. ఒక రకం. రెండో రకం వారు వారేమైపోతారు? వారు సమాజానికి పూర్తిగా తిరస్కారులాగా తయారైపోతారు. వారు వెయిట్ చేస్తూ ఉంటారు, వారు అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. నా దగ్గర బలం లేదు కాబట్టి మీరందరూ నన్ను కించపరుస్తున్నారు కదా, నా దగ్గర బలం వచ్చిన తర్వాత నేను మీ అందరి యొక్క అంతు చూస్తాను, మిమ్మల్ని అందరినీ ఆడుకుంటాను అని ఒక వ్యక్తి ఏమో బలహీనుడిగా తయారైపోతాడు, మరొక వ్యక్తి ఏమో తిరస్కారిగా తయారైపోతారు. ఇద్దరు కూడా సమాజానికి మంచి చేకూర్చరు. ఇద్దరి ద్వారా కూడా సమాజంలో నష్టమే ఉంది. ఇద్దరు మంచి వ్యక్తుల్ని మనము మన నోటి ద్వారా, చెడ్డ పేర్లతో పిలవడం ద్వారా, వారి యొక్క లోపాలను ఎంచడం ద్వారా సమాజానికి నష్టం చేకూరే వారిలా తయారు చేస్తున్నాం. కాబట్టి ఎప్పుడూ కూడా మనం వేరే వారిని కించపరచకూడదు.